Hello friends, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ అనే సబ్జెక్ట్లో కరువులు, భూపాతాలు, ఇతర విపత్తులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. నేను రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. ఈ ఛానల్లో అన్ని రకాల అటు appsc కానీ ఇటు tgpsc కానీ అది నిర్వహించే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన వీడియోస్ రూపంలో మీకు ఆబ్జెక్టివ్ బిట్స్ అందుబాటులో ఉంటాయి. మీరు యూజ్ చేసుకుంటారని నేను భావిస్తున్నా. ఒకసారి విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. ఇక బిట్స్లోకి వెళ్దాం. మొదటి ప్రశ్న, భారత్లో సాగు యోగ్యమైన భూమిలో ఎంత శాతానికి పైగా కరువు ప్రభావానికి గురవుతుంది? చూడండి, భారత్లో సాగు యోగ్యమైన భూమిలో ఎంత శాతానికి పైగా కరువు ప్రభావానికి గురవుతుంది అన్నాడు. ఆన్సర్ డెబ్బై శాతం. నెక్స్ట్, కరువుకు సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కరువుకు సంబంధించి సరైన వాక్యాలేవి? కరువుకు సార్వ సార్వత్రిక ఆమోదిత నిర్వచనం లేదీ లేదు. కరువు తీవ్రతను ముందస్తుగా అంచనా వేయలేం. కరువు ప్రాదేశిక విస్తరణ చాలా అధికంగా ఉంటుంది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూద్దాం. సరైనవి చూస్తే కరువుకు సంబంధించి ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. మరొక ప్రశ్న, ఒక ప్రాంతంలో అల్ప వర్షపాతం కారణంగా వేటికి తీవ్ర కొరత ఏర్పడుతుంది? చూడండి, అల్ప వర్షపాతం కారణంగా వేటికి తీవ్ర కొరత ఏర్పడుతుంది అన్నాడు. వేటికి ఏర్పడుతుంది తీవ్ర కొరత? ఆన్సర్ నీరు, ఆహారం, పశుగ్రాసం. నెక్స్ట్, సాధారణ వర్షపాతంలో ఎంత శాతం కంటే తక్కువ వర్షపాతం కురిసిన స్థితిని కరువు అంటారు? చూడండి, సాధారణ వర్షపాతంలో ఎంత శాతం కంటే తక్కువ వర్షపాతం కురిసిన స్థితిని కరువుగా భావిస్తారు? ఆన్సర్ డెబ్బై ఐదు శాతం. నెక్స్ట్ క్వశ్చన్, కరువు లక్షణాలు ఏవి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇచ్చాడు కరువు లక్షణాలను గుర్తించండి అన్నాడు. ఇది నిదానంగా సంభవించే విపత్తు, దీన్ని అంచనా వేయడం కష్టం, ఇది శీతోష్ణ సాధారణ పునరావృత లక్షణం. చూడండి, కరువు లక్షణం ఏది? ఆన్సర్ కరువు లక్షణాలు ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా కరువు లక్షణాలే. నెక్స్ట్, భారతదేశంలో ఎంత శాతం వర్షపాతం నైరుతి ఋతుపవన ద్వారా సంభవిస్తుంది? ఎంత శాతం వర్షపాతం నైరుతి ఋతుపవనాల ద్వారా భారతదేశంలో లభిస్తుంది? ఆన్సర్ డెబ్బై మూడు శాతం. నెక్స్ట్, కింది వాటిలో కరువులో రకాలు తెలపండి. చూడండి, కరువులోని రకాలు ఏవి కింది వాటిలో చూద్దాం. ఆన్సర్ చూస్తే ఇక్కడ వాతావరణ కరువు, అలాగే జల సంబంధ కరువు. నెక్స్ట్, వాతావరణ కరువు ఎలా సంభవిస్తుంది? చూడండి ఫ్రెండ్స్, వాతావరణ కరువు ఎలా సంభవిస్తుంది అని అడిగాడు.
ఆన్సర్ లోటు వర్షపాతం, వర్షాల లేమి, వేడి వాతావరణం. నెక్స్ట్, జల సంబంధ కరువు దేనికి దారితీస్తుంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న జల సంబంధ కరువు, జల సంబంధ కరువు వేటికి దారితీస్తుంది అన్నాడు. ఆన్సర్ నీటి ప్రవాహాలు తగ్గిపోవడం, భూగర్భ జలమట్టాలు తగ్గిపోవడం. మరొక ప్రశ్న, కింది వాటిలో భారత వాతావరణ శాఖ గుర్తించిన ఐదు రకాల కరువు పరిస్థితులలోనివి ఏవి? చూడండి, కింది వాటిలో వాతావరణ శాఖ గుర్తించిన ఐదు రకాల కరువు పరిస్థితుల్లోనివి ఏవి అన్నాడు. ఆన్సర్ కరువు వారం, వ్యవసాయ కరువు, ఋతువు వారి కరువు. నెక్స్ట్, ప్రపంచంలో సంభవించే, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రపంచంలో సంభవించే భూపాతాల్లో ఎంత శాతం హిమాలయ పర్వత శ్రేణుల్లో సంభవిస్తాయి? భూపాతాల్లో చూడండి, భూపాతాల్లో ఎంత శాతం హిమాలయ పర్వత శ్రేణుల్లో సంభవిస్తాయి? ఆన్సర్ ముప్పై శాతం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. అలాగే ఈ మధ్య కాలంలో లైక్ చేయగానే హైప్ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది, హైప్ చేస్తారని కూడా ఆశిస్తున్నా. మరొక ప్రశ్న, జూన్ మధ్య నుంచి, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జూన్ మధ్య నుంచి సెప్టెంబర్ వరకు వరుసగా కరువు సంభవిస్తే దాన్ని ఏమంటారు? చూడండి, జూన్ మధ్య నుంచి సెప్టెంబర్ వరకు దాన్ని కరువు సంభవిస్తే దాన్ని ఏమంటారు? ఆన్సర్ వ్యవసాయ కరువుగా భావిస్తారు. నెక్స్ట్, ఋతువులో వర్షపాతం సాధారణ వర్షపాతం కంటే చాలా తక్కువగా ఉన్న పరిస్థితిని ఏమంటారు? చూడండి, ఋతువులో వర్షపాతం సాధారణ వర్షపాతం కంటే తక్కువగా ఉంటే ఆ పరిస్థితిని ఏమంటారు? ఆన్సర్ ఋతువు వారి కరువుగా పిలుస్తారు. నెక్స్ట్, వార్షిక వర్షపాతం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వార్షిక వర్షపాతం సాధారణ వర్షపాతం కంటే ఇరవై శాతం, చూడండి ఇరవై శాతం కంటే తక్కువగా ఉన్న పరిస్థితిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ కరువు సంవత్సరంగా పిలుస్తారు. నెక్స్ట్, వార్షిక వర్షపాతం సాధారణ వర్షపాతం కంటే ఇరవై ఐదు శాతం నుంచి నలభై శాతం, ఇరవై ఐదు శాతం నుంచి నలభై శాతం కంటే తక్కువగా ఉన్న పరిస్థితిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ తీవ్రమైన కరువు సంవత్సరంగా భావిస్తారు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కరువుకు గురయ్యే ప్రాంతం. చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా కరువుకు గురయ్యే ప్రాంతం ఏది? ఆన్సర్ అనంతపురం. నెక్స్ట్, కేంద్ర శుష్క ప్రాంత పరిశోధనా సంస్థ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, కేంద్ర శుష్క ప్రాంత పరిశోధనా సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ జోధ్పూర్లో ఉంది. నెక్స్ట్, సారవంతమైన నేలలు కోతకు గురవ్వకుండా ఏ విధంగా నివారించవచ్చు? సారవంతమైన నేలలు కోతకు గురవ్వకుండా కోతకు గురవ్వకుండా ఏ విధంగా నివారించవచ్చు? ఆన్సర్ కాంటూరు గట్ల నిర్మాణం, వాటర్ షెడ్ల నిర్మాణం వల్ల.
నెక్స్ట్, దేశంలో డార్క్ జోన్గా ప్రకటించిన ప్రాంతం ఏది? చూడండి, దేశంలో డార్క్ జోన్గా ప్రకటించిన ప్రాంతాన్ని గుర్తించమని అడిగాడు. దేశంలో డార్క్ జోన్గా గుర్తింపబడిన ప్రాంతం ఏది? ఆన్సర్ రాజస్థాన్లోని సరిస్కా పార్క్. నెక్స్ట్, సమీకృత వాటర్ షెడ్ అభివృద్ధి కార్యక్రమాల ఖర్చును కేంద్ర రాష్ట్రాలు ఏ నిష్పత్తిలో భరిస్తాయి? చూడండి, సమీకృత వాటర్ షెడ్ అభివృద్ధి కార్యక్రమాల ఖర్చును కేంద్ర రాష్ట్రాల కేంద్ర రాష్ట్రాలు ఏ నిష్పత్తిలో భరిస్తాయి? ఆన్సర్ తొంభై ఈస్ట్ టెన్. నెక్స్ట్, కరువు తీవ్రతను తగ్గించే విధానాలు అమలు చేసే జాతీయ వర్షపాత అథారిటీ జాతీయ వర్షపాత అథారిటీ ఏ మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుంది? ఆన్సర్ వ్యవసాయ మంత్రిత్వ శాఖ. Pls friend's, నేను మరొకసారి రిపీట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని. Please like, share and subscribe. Next, Central Research Institute for Dry Land Agricultural. చూడండి ఇక్కడ ఫ్రెండ్స్ ప్రశ్న, Central Research Institute for Dry Land అగ్రికల్చర్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్, కరువును గుర్తించేందుకు ఐఎండి విభాగం ఏ ప్రాతిపదికలను ఏర్పాటు చేస్తుంది? చూడండి, కరువును గుర్తించేందుకు ఐఎండి విభాగం ఏ ప్రాతిపదికలను ఏర్పాటు చేసింది? ఆన్సర్ మితమైన కరువు. నెక్స్ట్, దేశంలో కరువు సంభవించే సంభావ్యత అధికంగా ఉన్న రాష్ట్రం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దేశంలో కరువు సంభా సంభవించే సంభావ్యత అధికంగా ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ రాజస్థాన్. నెక్స్ట్, తెలంగాణలో తరచూ కరువు సంభవించే ప్రాంతం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణలో తరచూ కరువు సంభవించే ప్రాంతాన్ని గుర్తించమని అన్నాడు. నెక్స్ట్, పర్యావరణ సమతుల్యత దెబ్బతినడానికి కారణాలేవి? చూడండి, పర్యావరణ సమతుల్యత దెబ్బతినడానికి కారణాలను గుర్తించండి. ఆన్సర్ చెట్లను నరికివేయడం, భూతాపం, మృత్తికా క్రమక్షయం. నెక్స్ట్, నీరు చెట్టు మిషన్లోని ముఖ్య అంశాలేవి? చూడండి, నీరు చెట్టు మిషన్లోని ముఖ్యాంశాలను గుర్తించండి. నీరు చెట్టు మిషన్లోని ముఖ్యాంశాలు. ఆన్సర్ జల సంరక్షణ, నీటి యాజమాన్యం. నెక్స్ట్, కరువు నివారణకు నిర్మాణేతర ఉపశమన వ్యూహాలేవి? చూడండి, కరువు నివారణకు నిర్మాణేతర ఉపశమన వ్యూహాలను గుర్తించండి. ఆన్సర్ ప్రజల్లో అవగాహన, విద్య, కరువు పర్యవేక్షణ, నీటి సరఫరాను వృద్ధి చేయడం. మరొక ప్రశ్న, దీర్ఘకాలిక కరువు ఉపశమనం చర్యలేవి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దీర్ఘకాలిక కరువు ఉపశమన చర్యలేవి అన్నాడు. చర్యలేవి? ఆన్సర్ వాటర్ షెడ్ మేనేజ్మెంట్, అటవీ విస్తీర్ణం పెంచడం, విత్తన బీమా ప్రో పథకాలను ప్రోత్సహించడం. నెక్స్ట్, భూతాపాలకు నోడల్ ఏజెన్సీ అని దేన్ని అంటారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భూతాపాలకు నోడల్ ఏజెన్సీ ఏది?
Answer Geological Survey of India. Next, భూతాపాలు భారత్లో ఎన్ని రాష్ట్రాలను ప్రభావితం చేస్తున్నాయి? చూడండి, భూపా భూపాతాలు భారత్లో ఎన్ని రాష్ట్రాలను ప్రభావితం చేస్తున్నాయి? ఆన్సర్ ఇరవై రెండు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. భూపాతాలు మన దేశంలో ఎక్కడ చురుకుగా ఉంటాయి? భారతదేశంలో చూడండి, భూపాతాలు ఎక్కడ చురుగ్గా ఉంటాయి? ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ చూస్తే హిమాలయ ప్రాంతాలు, అరకన్ యోమా మేకల, మేఘాలయ పీఠభూముల్లో. నెక్స్ట్, భూపాతాలకు కారణాలేవి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భూపాతాలకు కారణాలను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ తవ్వకాలు జరపడం, భూకంపాలు, అగ్నిపర్వత విస్ఫోటనం. నెక్స్ట్, భూపాతాలు దేనివల్ల కలుగుతాయి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భూపాతాలు దేనివల్ల దేనివల్ల కలుగుతాయి అన్నాడు. ఆన్సర్ వర్షపాతం తీవ్రత, ఏటవాలులు, అటవీ నిర్మూలన. నెక్స్ట్, భారత్లో దుమ్ము తుఫానులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భారత్లో దుమ్ము తుఫానులు ఏ నెలలో ఎక్కువగా వస్తాయి? ఆన్సర్ మే నెలలో. నెక్స్ట్, ఏ రాష్ట్రాల్లో ఎక్కడ తీవ్ర హిమ ప్రవాహాలు సంభవిస్తాయి? చూడండి, ఏ రాష్ట్రాల్లో ఎక్కడ తీవ్ర హిమ ప్రవాహాలు సంభవిస్తాయి? ఆన్సర్ జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లో. నెక్స్ట్, ఉరుము శబ్దం అది ఉద్భవించిన స్థానం నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరం వరకు విస్త వినిపిస్తుంది? ఉరుము శబ్దం అది ఉద్భవించిన స్థానం నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుంది? ఆన్సర్ నలభై కిలోమీటర్ల వరకు. నెక్స్ట్, అగ్నిపర్వత విస్ఫోటం వల్ల ఏ రసాయనాలు విడుదలవుతాయి? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, అగ్నిపర్వత విస్ఫోటనం వల్ల ఏ రసాయనాలు విడుదలవుతాయి అంటున్నాడు. Answer H two O, S O two, H C L విడుదలవుతాయి. నెక్స్ట్, ఉపరితల గాలి వేగం గంటకు ఎంతకు పైగా ఉంటే ఎంతకు పైగా ఉంటే తీవ్రమైన ఈదురు గాలులు అంటారు? ఆన్సర్ ఎనభై కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉంటే వాటిని తీవ్రమైన ఈదురు గాలులు అంటారు. నెక్స్ట్, భారతదేశంలో పిడుగుపాటు మరణాలు అధికంగా ఏ రాష్ట్రంలో సంభవిస్తాయి? చూడండి, భారతదేశంలో పిడుగుపాటు మరణాలు అధికంగా ఏ రాష్ట్రంలో సంభవిస్తాయి? ఆన్సర్ మహారాష్ట్ర. నెక్స్ట్, అగ్నిపర్వతాలు క్రియాశీలకంగా ఉండే ప్రాంతాలు ఏవి? చూడండి, అగ్నిపర్వతాలు క్రియాశీలకంగా ఉండే ప్రాంతాలు. ఆన్సర్ ఫుజియామా, క్రాకటోవా, బారెన్ దీవులు. నెక్స్ట్, భూమిపై ఒక సెంటీమీటర్ పొర తయారు కావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న, భూమిపై ఒక సెంటీమీటర్ పొర తయారు కావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అన్నాడు. ఇక్కడ ఆన్సర్ చూస్తే ఆన్సర్ నూట ఇరవై నుంచి మూడు వందల సంవత్సరాల మధ్య కాలం పడుతుంది. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణలో కరువులు, భూపాతాలు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.